రాజమౌళితో ఏ హీరో సినిమా చేసినా అది హిట్. ఆ తర్వాత ఆ స్టార్ హీరోకి ఫ్లాపులు పడడం సెంటిమెంట్ అయింది. దేవరతో ఎన్టీఆర్ ఆ సెంటిమెంట్నే బ్రేక్ చేశాడు. ఏదేమైనా రాజమౌళితో మూవీ చేసేటప్పుడే నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు హీరోలు ముందుగానే సమాధానం సిద్ధం చేసుకుంటారు, మరో మూవీని ప్లాన్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఆ ప్రశ్న దర్శక ధీరుడికి ఎదురవుతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీస్తున్న సినిమా రెండు భాగాలైతే ఓకే, లేదంటే 2027లో ఈ మూవీ వచ్చినట్టయితే నెక్స్ట్ ఏంటి? ట్రిపుల్ ఆర్ చేసేటప్పుడే నెక్స్ట్ సినిమా సూపర్ స్టార్తో అని తేలింది. మరి మహేష్ బాబుతో ఆల్రెడీ సినిమా సెట్స్ పైకి తీసుకెళ్లాడు రాజమౌళి. కాబట్టి నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు తన దగ్గర సమాధానం ఉందా? ఎన్టీఆర్ ప్రభాస్లో ఒకరితో సినిమా అని ప్రచారం జరుగుతోంది. కాదు, ఆ ఇద్దరితో మరో ట్రిపుల్ ఆర్ లాంటి ప్రాజెక్ట్ అంటున్నారు. ఇంతకీ ఆ ప్రచారానికి కారణం ఏంటి? ఇందులో ఏది నిజమయ్యే అవకాశం ఉంది? Take a look.
Super star Mahesh Babu ఇప్పుడు రాజమౌళితో సినిమా చేస్తున్నాడు. ఎలాగూ రెండు భాగాలుగా తెరకెక్కుతుంది కాబట్టి 2028 వరకు మరో మూవీ గురించి ఆలోచించే ఛాన్స్ లేదు. కానీ బయట వినిపిస్తున్న ప్రచారం నిజమైతే కేవలం ఒకే భాగంగా ఈ సినిమా తెరకెక్కితే 2027లో ఆ మూవీ వచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఆ తర్వాత ఏంటనే ముందుగా జాగ్రత్త పడాలి. అందుకే సందీప్ రెడ్డి సుకుమార్ని రంగంలోకి దింపుతున్నాడు మహేష్ బాబు అనే ప్రచారం జోరందుకుంది. విచిత్రం ఏంటంటే ఇక్కడ రాజమౌళి కూడా నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు సమాధానం సిద్ధం చేస్తున్నాడు. ఎప్పుడూ రాజమౌళితో సినిమా చేసే హీరో హిట్ మెట్టెక్కడం, తర్వాత ఫ్లాపులు ఫేస్ చేయటం కామన్. అది తెలిసే దేవరతో ఎలాగోలా గట్టెక్కాలని ట్రిబుల్ ఆర్ టైంలోనే ఫిక్స్ అయ్యాడు తారక్. అదే చేశాడు కూడా. అలా హీరోలు రాజమౌళి మూవీ చేస్తుంటే నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు సమాధానం వెతుక్కోవటం ఇప్పటి వరకు చూశాం. కానీ ఫస్ట్ టైం రాజమౌళి నెక్స్ట్ ఏంటనే ప్రశ్నకు ఆన్సర్ ఇబ్బందిగా మారేలా ఉంది. ఎందుకంటే మహేష్ బాబుతో అనుకున్న సినిమా రెండు భాగాలు కాబట్టి 4 ఏళ్లు రెండు భాగాలకు పోతుంది. ఆలోపు నెక్స్ట్ ఎవరితోనో ఏ పాయింట్తోనో ఓ క్లారిటీ తెచ్చుకోవచ్చు. కానీ రెండు భాగాలు కాకుండా ఒకే భాగంగా సినిమాను మార్చేస్తాడంటున్నారు. కాబట్టి మరో 2 ఏళ్ల తర్వాత రాజమౌళి ఖాళీ. ట్రిబుల్ ఆర్ టైంలోనే మహేష్తో సినిమా అని తేల్చేశాడు. కానీ మహేష్ బాబుతో మూవీ మొదలైనా నెక్స్ట్ ఎవరితోనో తేల్చలేదు. చాలా వరకు రెబల్ స్టార్ ప్రభాస్తో సినిమా ఉండొచ్చని ప్రచారం జోరందుకుంది. ఎలాగూ SSMB 29 పూర్తయ్యేలోపు ప్రభాస్ కూడా తన కమిట్మెంట్స్ పూర్తి చేసే అవకాశం ఉంది. మరో కోణంలో చూస్తే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో రాజమౌళి సినిమా కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఫైనల్గా ప్రభాస్ ఎన్టీఆర్ని కలిపి ట్రిబుల్ ఆర్ స్టైల్లో కూడా దుర్యోధన అర్జున పాత్రల్ని ప్రేరణగా తీసుకుని ప్రాజెక్టు ప్లాన్ చేయాలనేది కూడా జక్కన్న ఆలోచనని ప్రచారం జరుగుతోంది. ఇవన్నీ తన రైటర్స్ టీంతో చేసిన డిస్కషన్స్ మాత్రమే, ఏదీ ఫైనల్ కాలేదు. మొత్తానికి మహేష్ బాబు సినిమా సగం పూర్తయ్యేలోపు నెక్స్ట్ ఎవరితో సినిమానో మాత్రం రాజమౌళి ఫైనల్ చేసే అవకాశం ఉంది.